హాయ్, హలో, నమస్తే. నేను మీ రాధమ్మ. నేను వచ్చేసిన మన వేదిక మనందరి వేదిక. మరి అలాగే రాధమ్మ అయితే వచ్చింది, ఎవరిని తోలుకొచ్చిందా అని చూస్తున్నారులా. మన యాదాద్రి జిల్లా అడ్డగూడూరు మండలం జానకిపూర్ గ్రామంకి అయితే వచ్చేసిన. ఇక్కడ మన బుర్రకథ కళాకారులతో మంచిగా మంచి మంచి ముచ్చట్లు అరుచుకొని పోదామని అయితే వచ్చేసిన.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి
హరి ఓం.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
అంబ భవాని వందనమమ్మ వందనమోయమ్మ భవాని దండమే మాయమ్మ భవాని.
భవాని అంబ భవాని వందనమమ్మ వందనమోయమ్మ భవాని దండమే మాయమ్మ భవాని.
అంబ భవాని వందనమమ్మ వందనమోయమ్మ భవాని దండమే మాయమ్మ
మా భవాని అంబ భవాని వందనమమ్మ వందనమోయమ్మ భవాని దండమే మాయమ్మ భవాని.
భరతుడు ఏలిన భారతదేశము భరత ఖండమమ్మ భవాని భరత ఖండమమ్మ
భవాని అంబ భవాని వందనమమ్మ వందనమోయమ్మ భవాని దండమే మాయమ్మ భవాని.
భరతుడు ఏలిన భారతదేశము భరత ఖండమమ్మ భవాని భరత ఖండమమ్మ భవాని.
భవాని అంబ భవాని వందనమమ్మ వందనమోయమ్మ భవాని దండమే మాయమ్మ భవాని.
విప్లవము లోపల విప్లవ వీరుడు సీతారామరాజు భవాని
సీతారామరాజు భవాని అంబ భవాని వందనమమ్మ వందనమోయమ్మ భవాని దండమే మాయమ్మ భవాని.
అంబ భవాని వందనమమ్మ వందనమోయమ్మ భవాని దండమే మాయమ్మ భవాని.
అంబ భవాని వందనమమ్మ వందనమోయమ్మ భవాని దండమే మాయమ్మ భవాని.
భరతుడు ఏలిన భారతదేశం భాగ్యసీమానమ్మ భవాని భాగ్యసీమానమ్మ భవాని.
అంబ భవాని వందనమమ్మ వందనమోయమ్మ భవాని దండమే మాయమ్మ భవాని.
ధర్మములో ధర్మదాతయు దాన కర్ణుడమ్మ భవాని దాన కర్ణుడమ్మ భవాని.
అంబ భవాని వందనమమ్మ వందనమోయమ్మ భవాని దండమే మాయమ్మ భవాని.
జంతరిత.
ఆ యొక్క అంబ భవాన్ని తలిసిన తర్వాత మన పంతులు గారు చెప్తారు రవీంద్ర బాబు.
కథ స్టార్ట్ చేయకముందు భారతమాతను, భూమాతను, గోమాతను, భారతమాతను అంబను కలిసిన తర్వాతనే శ్రీ శ్రీమద్ విరాటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి బుర్ర కథ మొదలు పెడతానన్న మాట అట్టా చెప్పండి.
అవును, ఆ అవును అవునవును
హరే బాబు, మనము శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ కథ చెప్పే ముందు స్వాముల వారి తల్లి శాస్త్రం మాత్రం చదివిన తర్వాత స్వాముల వారి కథ ప్రారంభించుదాం నాయన.
అవును అవును అలాగే నాయన.
శ్రీ శారదాంబ ఓసిత భక్త పోషిణి భద్రకాళి ఇందూరా మానాదు భక్తులను మమ్మేలు మాయమ్మ.
భక్త పోషణే భద్రకాళి విందురావమ్మ నేను భక్తుడు మమ్మేలు మాయమ్మ.
మా శ్రీ శారదాంబ ఓసిత భక్త పోషిణి భద్రకాళి ఇందూరా మానిదు భక్తులను మమ్మేలు మాయమ్మ.
భక్త పోషణే భద్రకాళి విందురావమ్మ నేను భక్తుడు మమ్మేలు మాయమ్మ.
కృత యుగమున రేణుక మాతవే, త్రేత యుగమున శ్వేత విరాటివే. కృత యుగమున శ్వేత విరాటివే, కృత యుగమున మాతవే నీవమ్మ. మధుర మీనాక్షివేవో అమ్మా నిన్ను మాంకాళి అందురే మాయమ్మ.
భక్త పోషణే భద్రకాళి విందురావమ్మ నేడు భక్తుడు మమ్మేలు మాయమ్మ.
పరమతి దేశాన పరగ పోషమ్మవే హరవయుత్తారమున అమ్మయని అందురే.
అవునమ్మ అవును
పరమతి దేశాన పరగ పోషమ్మ అమ్మ ఉత్తారమున అమ్మయని అందురే.
అవునమ్మ అవును.
అమ్మలకు అమ్మ పోగలవమ్మ మాయమ్మయని బిద్దురే ఓయమ్మ.
భక్త పోషణే భద్రకాళి విందురావమ్మ నేడు భక్తుడు మమ్మేలు మాయమ్మ.
దండులో పుట్టిన దండు మారమ్మవే మద్దలంపుల నీవు ముద్దు పోషమ్మవే.
అవునమ్మ అవును
దండులో పుట్టిన దండు అమ్మవే మద్దలంపుల నీవు ముద్దు పోషమ్మ.
అవునమ్మ అవును.
అమ్మలకు అమ్మ మా మాయమ్మయని బిద్దురే ఓయమ్మ.
భక్త పోష భద్రకాళి విందురావమ్మ నేడు భక్తుడు మమ్మేలు మాయమ్మ.
ఓ భారతీయుడా వినరండయా, వీర బ్రహ్మము కాత తెలియండయా.
భారతీయుడా వీర బ్రహ్మము యాద తెలియండయా.
ఓ భారతీయుడా వినరండయా, వీర బ్రహ్మము కాత తెలియండయా.
ఓ భారతీయుడా వినరండయా వీర బ్రహ్మము యాద తెలియండయా.
భూలోకమందున పంజప బంపులు పెరుగుతుండేనేమో తెలియండయా.
ఓ భారతీయుడా వినరండయా వీర బ్రహ్మము కాద తెలియండయా.
ఓ భారతీయుడా వినరండయ్యా, వీర బ్రహ్మము కథ తెలియండయ్యా.
భారతి రావిన రండయ్యా వీర బ్రహ్మం కాదా తెలియండయ్యా.
తరిగిరజం తరిధ
అరే కరెంటు మన గురువుగారు చెప్పింది ఏంటారు బాబు?
ఏంద్రావరంటూ మన యొక్క గురువుగారు మాత్రము, ఓ సోదరులారా, మేము మాత్రము కథ వీర బ్రహ్మం గారి కథ చెప్తాము, శ్రద్ధగా విని చక్కగా పోండి అని చెప్పని చెప్తున్నారు రా బాబు.
అవును, అల్లరి చేయకుండా చించిత్తులు ఎంచుకొని పొట్టు తీసుకొని నోట్లో వేసుకుంటా నెత్తిల పేను గులగుల పెట్టినా గోకకుంటా ఈ కథని వినాలన్నట్రా బాబు.
అవును. ఆ ఆ ఆ అలాగే.
ఎట్లా ఉంటుంది లెక్క.
ఒక్కనాటి ఆ సమయమందున వైకుంఠమునందు, ఒక్కనాటి ఆ సమయమందున వైకుంఠమునందు
అయ్యో తందానా తందానా దేవనందనా
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు కొలువు కోటమందు,
తందాన
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు కొలువు కోటమందు.
అయ్యో తందానా అయ్యో తందానా దేవనందనా
పాంబుర నారద వాల్మీకి ఋషులు తట్టుతూ కూర్చుండా,
తందాన
వాల్మీకి ఋషులు తట్టుతూ కూర్చు అర్థనాదమేలా.
అయ్యో తందానా అయ్యో తందానా దేవనందనా.
అరే వైకుంఠం మన గురుగారు చెప్పేది ఏంట్రా?
ఏం రా కైలాసము, మన యొక్క గురుగారు మాత్రము ఆ యొక్క వైకుంఠం నందు సభ చేసి కూర్చున్న సందర్భంలో విష్ణు ఈశ్వర బ్రహ్మ త్రిమూర్తులు కూర్చొని ఉంటారు ఆ సభాముఖంలో.
అవును,
ఆ తర్వాత ఎవరు వచ్చి ఏమని చెప్తున్నారు మన గురుగారు చెప్తారు వినరా బాబు.
చెప్పండి గురుగారు, ఇంకేం సంగతులు?
ఓ నాయనా, విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు వైకుంఠమునందును కొలువు పీఠ మీద కొలువు తీర్చి కూర్చున్నారు.
అవు
అవును
అవునవును.
కూర్చున్న సందర్భంగా ఒకవేళ ఈ ప్రపంచం మీద పాప నరులను మోయజాలనని ఆ భూదేవి దుఃఖించుకుంటూ విష్ణు సన్నిధికి ఏ ప్రకారం వచ్చుచున్నదో తెలుసుకుందాము నాయనా.
ఆ అవునవును. ఆహా, ఏ విధంగా వస్తున్నదయ్యా?
అయ్యా ఎలా వస్తుంది వైకుంఠం చెప్పండి.
భూభారంబును మోయజాలనని భూదేవి వినుమా, అయ్యా భూభారంబును మోయజాలనని భూదేవి వినుమా. అయ్యో
దేవనందనా
విప్రవంతములు పూజలు వల్లి వినులైరి దేవా బ్రహ్మ, విప్రవంతములు పూజలు వదిలి వినులైరి దేవా.
హరి హరి దేవనందనా
అన్నదమ్ములు భేదము సున్నదేదిరయ్యా
హరి హరి
దేవా, అన్నదమ్ములు అన్న భేదము సున్నదేదిరయ్యా.
తందానా దేవనందనా
కన్య పరుసులను చూసి యోగము ఎన్నో విధములా.
హరి హరి
దేవా కన్య పరుసులను చూసి యోగము ఎన్నో విధములా.
తందానా దేవనందనా
జ్ఞానమంతులు శూన్యమైరి దేవా ఓ దేవా బ్రహ్మ జ్ఞానమంతులు పదవి ఎందున శూన్యమైరి దేవా. ప్రవర్తములు పూజలు వదిలి వీరులైరి దేవా. అయ్యా అమ్మా ప్రవర్తములు పూజలు వదిలి వీరులైరి దేవా.
అయ్యో
దేవనందనా.
అమ్మా, నేనే
అరే ఏం చేస్తావురా? ఊక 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 బిడ్డ, ఊక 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 ఊక. అరే అరే అవును
అరే బాబు, అక్కడ విష్ణు బ్రహ్మామూర్తులు వైకుంఠంలో సభం చేసి కూర్చున్న సందర్భంలో భూదేవత అనగా భూమిలోకెళ్ళి పలగొట్టుకొని నాలుగు దశలు సూచాది.
ఆహా అవును అవును
సూచి తూర్పు పనవట ఉత్తరం దక్షిణం అంత పాప విమోచనం అయిపోయినది.
అవునవును
ఓ దేవా, నేను మాత్రమే ఈ భూభారం మోయజాలను తండ్రి.
అవును
పురాణ వృద్ధ అన్నపిండ బ్రహ్మణ నాయక హాది మధ్యాంతరహిత పాయిమాం పాయిమాము తండ్రి అని ఆ విష్ణు పాదములు పట్టుకొని భూదేవి ఏడుకుంటున్నారు.
అవును అవును.
ఏడుకునేసరికి ఆ యొక్క విష్ణు నారాయణమూర్తి భూదేవిని ఏమంటాడో తెలుసుకుందాం బాబు.
ఏమంటున్నారా అప్పుడు మాత్రము?
భూదేవత ఇప్పుడు ఈ ప్రకారము మాత్రం భూదేవత మాత్రము విష్ణు ఈశ్వర బ్రహ్మ దగ్గరికి పోయి, నాయనా అలనాడు రాక్షసుల గుట్టలను చెట్లనైనా మోసాను గాని ఈనాడు పాప నరులను పాపం చేసిన నరులను నేను మోయజలనని ఆ విష్ణు పాదములు పట్టుకున్నది.
అవును ఆహా అవును ఆ అవును ఆహా
పట్టుకున్న తర్వాత అప్పుడు విష్ణుమూర్తి కోపం వచ్చి అన్నదమ్ అన్నదమ్ములు ముగ్గురు మాత్రము పటమారి, అప్పుడు మాత్రం స్వాముల వారు ఒక దిక్కు దిశకే పటమారాడు, శంకరుని ఇంకో దిక్కు పంపించాడు.
అవును ఆ అవును
బ్రహ్మదేవుని నీవు ఆనందయోగి అని నామకరణంతో జన్మించని ముగ్గురు మూడు అవతారాలు ఎత్తారు.
అవును ఆ
ఎత్తిన తర్వాత వారు బయలుదేరికి మహా నా భర్త కూడా ఎక్కడ పోతుండని లక్ష్మీదేవి వంటగదిలో నుంచి వచ్చి దగదగమని వచ్చి ఏమంటున్నది నాయనా, వెంటనే వచ్చారా లక్ష్మీదేవి
ఆహా ఆహా ఏమని అంటున్నారు ఇంకా? తందానా తందాన తందన
వెంటన వచ్చర లక్ష్మీదేవి
తందాన తందాన తందన
వందనమయ్యా లోక రక్షక,
తందాన తందాన తందన
వందనమయ్యా లోక రక్షక,
తందాన తందాన తందన
ఇతడికే గదర ఇతడ దెలపొడే,
తందాన తందాన తందన
ఇతడికే గదర ఇతడ దెలపొడే,
తందాన తందాన తందన
సంశయించగను సరగున తెలుపుడే,
తందాన తందాన తందన
సంశయించగను సరగున తెలుపుడే,
తందాన తందాన తందన
ఎందు ఎగినా ఎందు వచ్చేదా ఎందు వచ్చేదాను.
తందాన అయ్యో తందాన తందాన దేవనందన.
కలంజం చరిత.
ఏమో కాదు ఓ నాదా, ఓ ప్రాణేశ్వరా, ఓ నాదా, నేను ఉండదాను పో, నేను ఉండను పో.
ఏం రత్నం గారు? అయ్యో ఆ ఏమి చలి ఎందుకు?
నువ్వు వైకుంఠంలో నన్ను ఒక్కన్నా నుంచి నువ్వు ఇష్టావతారం పదమారి కాజులో విశ్వనాథ అని చెప్తున్నావా?
ఆహా ఆహా అవును అవును.
నేను ఒక్కదాన్ని ఉండను పో.
ఓ చెలిమని అప్పుడు మాత్రం ఆ యొక్క సాముల వారు ఏ విధంగా అంటున్నాడో మన యొక్క అన్నయ్య గారు చెప్తారా బాబు?
ఏమది? అవు
ఓ నాయనా, ఈ ప్రకారము మాత్రము ఆ లక్ష్మీదేవి ఆ విష్ణు సన్నిధికి వచ్చి, నాయన లోకక లేక లోక కైలాయన జన్ముడవు నీవు,
అవు
ఆ
నన్ను ఇష్టపెట్టి మీరు అన్నదమ్ములు పటమారిపోతున్నారే, ఈ వైకుంఠమునందున నేను ఒకదాన్ని ఉండగలుగుతున్నా నాదా అని నాదుని పాదాలు పట్టుకొని ఈ విధముగా వేడుకున్నది.
అవును ఆ అవునవును.
ఈ ప్రకారముగా వేడుకున్న తర్వాత అప్పుడు విష్ణుమూర్తి ఏమని చెప్తున్నాడు నాయన?
ఆ ఏమని చెప్తున్నాడు?
అతివెర వినుమా అవతారంబు ఎత్తుటకెళ్ళనే, అతివెర వినుమా అవతారంబు ఎత్తుటకెళ్ళే, దేవ రూపము ఎడసి నరహర రూపమెత్తవలనే.
తందన తాన తాన తందానే తందాన తాందాన తందానే తందన తానే తందాన
ఇష్టమైతను ఇదే దారియు చూసుకోమ్మ చెలియా, ఇష్టమైతను ఇదే దారియు చూసుకోమ్మ చెలియా, గ్రామంలో నా శివకోటే చారి.
జుమ్ జుమ్ తారా జుమ్ తారా ఏ తారా చెప్పేది చెవిలోకి వినుకోరా.
తందన తాన తాన తందానే తందనా తాందాన తందానే తందన తానే తందనా.
తందన తాన తాన తందానే తందాన తాందాన తందానే తందన తానే తందాన.
హరి గర్భముల జన్మించి ఉద్భవించదారే, మధ్య రోజులో మళ్ళీ కలిసేదాము మళ్ళీ జరిపేదారో.
జుమ్ జుమ్ తారా జుమ్ తారా ఏ తారా అది చెప్పేది చెవిలోకి వినుకోరా.
చరిత.
అరే ఏం రా సోమలింగము?
రాములు, అప్పుడు మాత్రము ఓ లక్ష్మీదేవి, ఈ యొక్క దేవలోకంలో వైకుంఠంలో మనం దంపతులం అయినాము.
అవునవును.
నేను కాశీలో విశ్వనాథ నేస్తాను, నువ్వు కూడా పెదకోమల గ్రామంలో చండికాంబ గర్భవాసనందు పుట్టి గోవిందమాలక్ష్మి పేరు పెట్టుకొని మధ్య రోజులో నాకు కలుస్తావు.
అవును
మన ఇద్దరికి మ్యారేజ్ అవుతుంది, లగ్గం అవుతుంది, నువ్వు బాధపడకు అమ్మ అని చెప్పి ఆ యొక్క స్వాముల వారు చెప్తున్నారు లక్ష్మీదేవికి.
అవును అవునవును.
సరే మంది చిత్తానాడా, నీ పాదపద్మలకు వందనం చేయదానని ఆ లక్ష్మీదేవి ఇష్టపాదములు పట్టుకొని వేడుకుంటా అన్నారా బాబు.
ఓహో బాబు, ఈ ప్రకారం మాత్రం అప్పుడు గోవిందమ్మ లక్ష్మి అని పేరు పెట్టిన తర్వాత ఆ స్వాముల వారి కథ ప్రకారం ఉన్న తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎవరి గర్భవాసంలో జన్మిస్తారో తెలుసుకుందాం నాయన.
అవును. ఆహా
ఇప్పుడు స్వాముల వారు వైకుంఠమునందున విష్ణుదేవుడు పరిపూర్ణాచారి ప్రకృతాంబ గర్భవాసమందున ఏ ప్రకారంగా జన్మించుతున్నాడో తెలుసుకుందాం నాయన.
అవును ఏ విధంగా జన్మిస్తున్నాడయ్యా?
పరిపూర్ణయ ప్రకృతాంబ రాసే, పరిపూర్ణయ ప్రకృతాంబ రాసే, శుభదినమున బయలుదేర రాసే, కాశీ యాత్రలను తిరిగే రాసే, పుణ్యక్షేత్రములో తిరిగే రాసే,
పుణ్యక్షేత్రం తిరిగారా
పుణ్యక్షేత్రంలో తిరిగే రాసే,
పుణ్యక్షేత్రం తిరిగారా
నడుచుతుండే హా నాతి రాసే,
నడుచుతుండయా నాదిరా
నడుచుతుండే ఆ నాతి రాసే,
నడుచుతుండయా నాదిరా
నవమహాసంబులు నిండే రాసే,
మాసంబులు నిండరా
నవమహాసంబులు నిండే రాసే,
మాసంబులు నిండరా
పదిహేనదో ఒకటవ మాసమే నందాన, తల్లికి రెండవ మాసమే నందాన,
ఒకటవ మాసమే నందాన తల్లికి రెండవ మాసమే నందాన
ఒకటవ మాసమే నందాన, తల్లికి రెండవ మాసమే నందాన,
ఒకటవ మాసమే నందాన తల్లికి రెండవ మాసమే నందాన
రెండవ మాసమే నందాన, తల్లికి మూడవ మాసమే నందాన,
రెండవ మాసమే నందాన తల్లికి మూడవ మాసమే నందాన
మూడవ మాసమే తందాన, తల్లికి నాలుగవ మాసమే నందాన,
మూడవ మాసమే నందాన తల్లికి నాలుగవ మాసమే నందాన
నాలుగోది ఐదోది నందాన, తల్లికి ఆరవ మాసమే నందాన,
నాలుగోది ఐదవది నందాన తల్లికి ఆరవ మాసమే నందాన
ఆరోది ఏడోది నందాన, తల్లికి ఎనిమిదవ మాసమే నందాన,
ఆరోది ఏడవది నందాన తల్లి ఆరవ మాసమే నందాన.
తరిగిరజం తరిదా.
అరే వైకుంఠం, అప్పుడు పరిపూర్ణచారి ప్రకృతాంబ సంతానం లేని తరపున పాదయాత్రకు కాశీకి పోయారు.
ఏం రా కైలాసము? అవునవును.
ఓ కాశీ సోనాథ, ఇంతవరకు మాకు సంతానం కాలేదు తండ్రి, నీ మడపానికి వచ్చినానని చెప్పి ఆ యొక్క దంపతులు పూజ చేసి పడుకున్నారు.
అవును. అవును.
ఓ ప్రకృతాంబ, నువ్వు ప్రతి ధర్మం తప్పని స్త్రీ, నీ గర్భవాసమునందు నేను లీలమైపోతాను, నేను సరస్వతి నది ఒడ్డు పోగానే మా నాన్న చచ్చిపోతాడు.
అవును. అవును.
యాత్రి మునేంద్రుడు మరిచెట్టు ఉయ్యాలకు ఊపి లాలిపాటలు జోలపాటలు పాడుతుండా, నాకు తొమ్మిది మాసములకు నేను సరస్వతి నది ఒడ్డుకు పోతాను అని చెప్పి గర్భవాసం లీనమైపి కలవని నన్ను చెప్తాడు.
అవును. అవును ఆ యొక్క ప్రకృతి అమ్మకు.
అవును చెప్పండి దేవి, నీ పూర్వ పుణ్యఫలమున ఆ భగవంతుడు మన కడుపు ఒడిగట్టాడు.
అవును ఆహా
సప్పుడు చేయకుండా మనం ఇంటికి వెళ్ళిపోదాం రమ్మని దంపతులు ఇద్దరు సరస్వతి నది ఒడ్డుకు వస్తారు.
అవును
సరస్వతి నది ఒడ్డు వచ్చేసరికి అప్పుడు ఆ తల్లికి నవ మాసములు ఒకటో రెండు మూడు తొమ్మిది మాసములు నిండిపోతాయి.
అవును ఆహా
ఓ నాదా ప్రాణేశ్వర, నేను మాత్రం ఇంకా బతకజేయలేను, నవమాసములు పూర్తి గడిచిపోయాను సరస్వతి నది ఒడ్డున. అమ్మాయి పడిపోయి బాలుని చక్కని బాలుని పుడతాడు.
కంటారు.
సంతానం కాగానే పరిపూర్ణచారి చచ్చిపోతారు.
అవును
ఆ బాలుని ఒడిలోన పెట్టుకొని పకృతాంబ వేసుకుంటా పురాణ పురుషాహన పిండ బ్రహ్మాండ నాయక హది మధ్యాంతరైత పాయిమాం పాయిమాం తండ్రి, నా గాజులు మట్టెలు పసుపు కుంకుమ నేడు పాసిపాయ కదా.
అయ్యయ్యో.
సంతానం లేనప్పుడు ఆ ఏడుపు, సంతానం అయినాక నీ ఏడుపు నాదా, నీ పాదపద్మలకు వందనమని ఆ శపం మీద పడి ఏడుతుండగా మునేశ్వరుడు ఆ యొక్క సరస్వతి నది యొక్క స్థానానికి వస్తాడు.
ఆహా ఆహా ఆహా
వచ్చినప్పుడు అమ్మ మీరెవరు, ఈ శపమేమిటి, ఈ బాలుడెవరి వారని అడుగుతున్నారా బాబు మునేంద్రుడు.
అవును ఆ యొక్క మునేంద్రుడు మాత్రం ఇంకా ఏమని అడుగుతున్నాడయ్యా?
అరే బాబు, ఈ ప్రకారం మాత్రం అప్పుడు ఆత్మ మహాముని వచ్చి, ఓహో తల్లి, ఈ కారండ అడవిలో అనేకమైన దుఃఖించుచున్నావు తల్లి.
అవును ఆహా
అటు చూస్తే కలేబారం ఉన్నది, ఇటు చూస్తే చిన్ని మట్పారని బాబు ఉన్నాడు. ఈ కారండ అడవిలో ఎందుకు దుఃఖించుచున్నావు తల్లి అని ఆ ఆత్మ మహాముని ఆ తల్లిని పలకరించాడు.
అవును అవును
పలకరించిన తర్వాత ఆ తల్లి, ఈ కారండ అడవిలో మూర్ఖులున్నారో చోరులున్నారో, నేను భర్తపై ముఖం తీసి ఆయనకై చూస్తే ఏమన్నా జరుగుతుందేమో అని ఆ తల్లి దుఃఖము చేత ఏమని దుఃఖించుచున్నాను ఆయన?
ఆహా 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 ఏమని దుఃఖిస్తున్నాయా?
ఏమి చేయుదు ఉన్నదు భర్తయో ఎందు మరణమాయే.
ఏ
అయ్యా, ఏమి చేయుదు నాదు భర్తయో ఎందు మరణమాయే. సదనంబుగనే కన్న కలలు వై షష్ఠమాయే దేవా. అమ్మా, షష్టంబుగనే కన్న కలలు అయి షష్ఠమాయే దేవా.
ఏమి చేయుదు ఎందు పోదు ఎందు ఎందు దేవా దేవా ఏమి చేయుదు ఎందు పోదు ఎందు వచ్చితయ్యా. బాలుని అందము చూడగ నాదు భర్త మరణమాయే. అమ్మ బాలుని అందము చూడగా నాదు భర్త మరణమాయే.
దేవనందనా.
చరిత్ర.